సో అందరికీ నమస్తే. సబితమ్మ వస్తుందా వస్తుందా అన్నారు కదా, ఖచ్చితంగా సబితమ్మ వచ్చే ముందు వాళ్ళ బాబు గారిని పంపించింది. రేపు లేదా ఎల్లుండి సబితమ్మ గారు కూడా వస్తారు. వారికి తోచిన విధంగా సహాయం అందిస్తారని నమ్మి ఈ యొక్క వీడియో పోస్ట్ చేశాను. ఈ వీడియో సబితమ్మ వరకు పంపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సో ఇలాగే ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు ఆదర్శంగా సబితమ్మని ఆదర్శంగా తీసుకొని మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను వీడియో పెట్టినందుకు మాత్రం ఎవరు కూడా తప్పు పట్టకండి. పెట్టడం నా బాధ్యత, అడగడం నా బాధ్యత, ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మీ ఆలోచనకి వదులుతుంది. కాబట్టి సబితమ్మని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఒక్క నెల వేతనాన్ని ఇస్తారని తెలియజేసుకుంటున్నాను. మేము పెట్టిన వితిన్ ఒక 24 అవర్స్లోనే స్పందన అనేది ఈరోజు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది కాబట్టి Yeah thank you sir.
అవును, అదంతా అంతా మీ హార్డ్ వర్క్ అండి. And
Shri గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. గోత్రోద్భవస్య శ్యామల గోత్రభవస్య యజమానాభేస్య సబితా ఇంద్రెడ్డి సహ కుటుంబ సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర్విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన రాజకీయ రంగిన దినదినాభివృద్ధిరస్తో శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః.
శ్యామలోల గోత్రం, సబితా ఇంద్రారెడ్డి సహకుటుంబాన్ని.
సంపూర్ణ అనుగ్రహ. శతమానం భవతి శతాయు పుషినాయుష్యేవేంద్రియ ప్రతిష్ఠతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. పావనం శుభం.
అన్నయ్య కూడా మెంటల్గా డిస్టర్బ్ అయి తిరిగి చనిపోయింది సార్. ఆయన జ్ఞాపకార్థమే ఈ యొక్క మాతృదేవ ఆశ్రమం సార్.
చాలా మంచి ఛానల్ ఇది. మీరు అందరూ ఈ ఛానల్కి సపోర్ట్ చేసినందుకు ఇన్ని రోజులు I'm very very proud of you guys. ఈ వీడియో చాలా మంది షేర్ చేస్తారు, చాలా ఫాస్ట్గా వైరల్గా పోయింది. మా అమ్మ వాడికి అయితే ఇమీడియట్లీ విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో రీచ్ అయిపోయింది మా అమ్మ దగ్గర.
Yes sir, yes sir,
ఇది రీచ్ కాగానే ఇమ్మీడియట్లీ అసలు నాకు ఫోన్ చేసి, కన్నా నువ్వు పో, వెళ్ళి ఫస్ట్ అన్న అందరిని తీసుకో, అందరిని రామన్నని కామేశ్వరిని అందరికి కాన్స్టిట్యున్సీలో నాలుగులు అందరు తీసుకోపో, వెళ్ళి చూస్తా అని పంపించింది.
yes, thank you sir, thank you sir, yeah thank you sir.
గిరి గారు, I'm telling you, it is purely because of your hard work. We all are here అండి, we all are here.
ఇప్పుడు ఇది ల్యాండ్ సార్ మనకు హాఫ్ ఎకరు, ఇది రోడ్డు. సో ఇది ఇందులో ఒక 800 గజాలలో మనకు బిల్డింగ్ వస్తుంది సార్. ఇది మన అండర్ గ్రౌండ్లో అంటే మనం కింద పార్కింగ్ మాత్రం
చాలా బాగుంది నా ప్లాన్.
Yeah thank you sir.
అనాథాలతోటి మేము ఆ యొక్క ల్యాండ్ కొని మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. సబితా ఇంద్రారెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, మహేశ్వరం నియోజకవర్గం సంబంధించినటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు మీ యొక్క నెల జీతాన్ని మాకు ఆర్థిక సహాయాన్ని కన్స్ట్రక్షన్కు అందియాలని చెప్పి మీరు ఒక వీడియో పెట్టడం వలన అది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడము, అది అందరూ కూడా షేర్ చేయడం వలన సుమారు ఒక 4 లక్షల 5 లక్షల మంది దీన్ని చూడడం జరిగింది.
ఎస్,
ఈ సోషల్ మీడియాలో పెట్టినటువంటి వీడియో సబితా ఇంద్రారెడ్డి గారి దృష్టికి పోవడం వలన ఈరోజు ఉదయాన్నే 8 గంటలకు నాకు ఫోన్ చేసి, ఏంది ఇది అసలు గిరి, ఇది కొత్తగా ల్యాండ్ కొన్నాడంట, ఇట్లా కడుతున్నట్ట, వీడియో చూసినా ఏంది రామరెడ్డి అని అడిగినప్పుడు, అమ్మమ్మ ఇట్లా కడతా ఉన్నాడని చెప్పినప్పుడు ఎంబడే నేను బాబును పంపిస్తా ఉన్నాను, కౌశిక్ని పంపుతా ఉన్నాను, ఏందో చూడండి, చూసి రండి అని చెప్పి.
119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మన తెలంగాణలో. మరి అమ్మని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు వస్తారని నాకైతే నిండు భరోసా ఉంది. నేను నిండు గుండెతో చెప్తున్నాను. అమ్మగారి ద్వారా మరి మొదటి అడుగు పడ్డది కాబట్టి ఖచ్చితంగా మరి ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి రేపటి నుంచి నేనైతే ఆ వీడియో పోస్ట్ చేయబోతున్నాను. మరి నేను చేసేది మంచి పని అయినప్పుడు ఖచ్చితంగా ముందుకు వస్తారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు ఒక నెల వేతనాన్ని ఇస్తారని నేను రెండు చేతులు జోడించి సవినయంగా కోరుకుంటున్నాను.
హలో అండి, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మాతృదేవోభవ అనాథ ఆశ్రమంకి విజిట్ చేయడం జరిగింది. దాని విజిట్లో ఒక వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ ఒక వెరీ హార్డ్ వర్కింగ్ వ్యక్తిని కలవడం జరిగింది. అది ఎవరో కాదు, మన గట్టు గిరి గారు.
Thank you sir.
వాళ్ళ సంకల్పం ఎంత గట్టిదంటే 24 అవర్స్లోనే మొత్తం మహేశ్వరం దిగి వచ్చిందండి. I have to tell you only one thing అండి, all the viewers, all the subscribers, you are following the right person is what I'm saying.
Sir.
మీలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్ రావాలని, ఇంకా చాలా సపోర్ట్ ఇవ్వగలుగుతామని మేము కోరుకుంటున్నాం. ఈ రోజే కాదన్నా, we are always with you.
Yes, thank you.
All the viewers whoever seeing this video, మీకు ఎంత అయితే అంత, ఇదంత మంచి ప్రాజెక్ట్కి సపోర్ట్ చేయండి. మన అన్న, మన లీడర్స్ కూడా అన్న, అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళు మీకు తోచినంత వరకు గిరి అన్నకి సపోర్ట్గా ఉందాం. ఫస్ట్ బిగినింగే కాబట్టి let's by make your plan bigger.
Yeah, step beginning sir. Yes sir. Yes sir, తప్పకుండా sir.
Okay, thank you అన్న, thank you.
Thank you sir.
దానికోసం మీరు you deserve more than me on my shoulders.
<laughs> Thank you sir.
So I wish you all the best అన్న.
Thank you sir. Thank you sir. Thank you sir. చాలా చాలా ధన్యవాదాలు Thank you.
నిజంగా లేదన్న, I wish you all the best. Right.